సనాతన హైందవ సంస్కృతిలో అనేక దేవతామూర్తుల్లో హరిహరసుతుడుగా ఆవిర్భవించిన ధర్మశాస్త్ర అవతారం అయ్యప్ప కూడా ఒకటి. దక్షిణ భారతదేశంలో స్వామి అయ్యప్ప ఆరాధనలు విశేషంగా జరుగుతాయి. అయ్యప్ప మాలను ఎన్నో నియమాలతో మండలం రోజుల పాటు నిష్ఠగా ఆచరించి పూజిస్తారు. అయ్యప్ప వైభవం, రూపం, గుణములు చెప్పడానికి వర్ణనాతీతమైనవి. ఆయనను ఆరాధించి సేవించే భక్తులకు నేటికీ జ్యోతి రూపంలో దర్శనమిచ్చి తరింపజేస్తున్నాడు ఆ స్వామి. ముందుగా అయ్యప్ప జననము, అవతార చరితను గురించి తెలుసుకుందాం. ఆ జగన్మాత మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించిన తర్వాత మహిషాసురుడి చెల్లెలు అయిన మహిషి బాధతో దుఃఖించి బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసింది. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా ఆ మహిషి చావు లేకుండా వరం అడిగింది. దానికి బ్రహ్మ పుట్టిన ప్రతి ప్రాణికి మరణం రావాల్సిందే, ఆ వరం ఇవ్వడం వీలు కాదని అనగా బాగా ఆలోచించిన మహిషి ఒక విచిత్రమైన వరాన్ని కోరుకుంది. శివకేశవులకు జన్మించి రాకుమారుడిగా పెరిగిన మానవుడి వలన మాత్రమే మరణం కలగాలని కోరింది. బ్రహ్మదేవుడు కూడా ఆలోచించి ఆ జగన్మాతను మనస్సున తలచి వరాన్ని ప్రసాదించాడు. ఆ వరగర్వంతో మహిషి ఆగడాలు మొదలయ్యాయి. తన రాక్షస పరివారంతో అన్ని లోకాలను అతలాకుతలం చేసింది మహిషి. దేవతలంతా మహావిష్ణువును ప్రార్థించారు. స్వామి అభయాన్ని ప్రసాదించాడు. కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసుకుని క్షీరసాగరాన్ని మధించటం వలన ఎన్నో వ్యయప్రయాసల ఫలితంగా చివరకు అమృతాన్ని సాధించారు. ఆ అమృతం పంచే విషయంలో దేవతలకు రాక్షసులకు మధ్య నాకంటే నాకని గొడవ ప్రారంభమైంది. ఇది గమనించిన శ్రీమన్నారాయణుడు ఒక అందమైన వయ్యారమైన యువతి రూపాన్ని ధరించి దేవదానవులకు మోహం కలిగేలా మోహిని అవతారంలో అమృతం పంచడానికి వస్తాడు. అలా వచ్చిన ఆ అందమైన మోహిని అవతారంలో ఉన్న విష్ణువును చూసి పరమేశ్వరుడు ఆశ్చర్యచకితుడై మోహిస్తాడు. అలా శివమోహినుల కలయిక వలన మోహినికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అలా జన్మించిన ఆ బాలుడి మెడలో ఒక మణిహారాన్ని ఉంచి అడవిలో వదిలి వెళ్ళిపోతుంది మోహిని. కేరళ దేశ పందల రాజ్యానికి అధిపతి అయిన రాజశేఖరుడు అడవిలో వెళ్తూ బాలుడి ఏడుపు విని దగ్గరగా వెళ్ళి చూడగా మెడలో అందమైన మణిహారంతో, ప్రకాశవంతమైన తేజస్సుతో పొత్తిళ్లలో బొడ్డూడని పసికందును చూసిన రాజు సంతానం లేని తనకు ఆ భగవంతుడి రూపంలో సంతానాన్ని ప్రసాదించాడని సంతోషించి కంఠంలో మణిహారాన్ని కలిగి ఉన్నందుకు మణికంఠుడు అని నామకరణం చేసి రాజ్యానికి తీసుకొని వస్తాడు. ఆ బాలుడి రాకతో రాజ్యమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా మారుతుంది. అనతి కాలంలోనే రాజశేఖరుడికి పుత్ర సంతానం కలుగుతుంది. ఆ దంపతులు సంతోషించి ఇద్దరు పుత్రులకు సకల విద్యలు శాస్త్రాలు నేర్పిస్తారు. స్వామి మణికంఠుడు బాల్యం నుండి అనేక మహిమలను ప్రదర్శిస్తూ అందరినీ ఆశ్చర్యపరిచేవాడు. తనకు విద్య నేర్పిన కళ్ళులేని గురుపుత్రుడికి గురుదక్షిణగా కళ్లను ప్రసాదిస్తాడు. అన్ని శాస్త్రాలను విద్యలను తక్కువ కాలంలోనే నేర్చుకుని మితభాషిగా ఉండేవాడు. అలా విద్యాభ్యాసం పూర్తి కాగానే రాజశేఖరుడు సంతోషంగా రాజ్యాన్ని అప్పగించి విశ్రాంతి తీసుకుందామని అన్ని సన్నాహాలు ప్రారంభిస్తాడు. అది గమనించిన తల్లి కన్నకొడుకును కాదని దొరికిన పుత్రుడికి రాజ్యం అప్పగించడం నచ్చక మంత్రి సహాయంతో అయ్యప్పను చంపడానికి అనేక ప్రయోగాలు చేయడం ప్రారంభిస్తుంది. ఇది గమనించిన శివుడు వైద్యుడి వేషంలో ఆ రాజ్య సమీపంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని మణికంఠుణ్ణి రక్షిస్తూ ఉండేవాడు. తల్లి కేరళ మాంత్రికులతో అనేక మంత్రతంత్ర ప్రయోగాలు, ఔషధులు, విషప్రయోగాలు చేసిన వైద్యుడిగా ఉన్న శివుడు మణికంఠునికి నెయ్యిని మందుగా రాసి అన్నింటినీ తొలగించేవాడు. అలా తల్లి యొక్క అన్ని ప్రయత్నాలు నిష్ప్రయోజనమయ్యేవి. ఆ పరమేశ్వరుడు వైద్యుడి రూపంలో ఏర్పాటు చేసుకున్న ఆశ్రమాన్ని కాలైకట్టి అనే ప్రదేశాన్ని నేటికీ భక్తులు దర్శిస్తారు. కాలైకట్టి అంటే నందిని కట్టేసిన ప్రదేశంగా చెప్తారు. ఇక చేసేదేం లేక తల్లి కొత్త నాటకం శిరోబాధ వలన ఇబ్బంది పడుతున్నట్టు నటిస్తుంది. నొప్పి భరించలేనని ఆత్మార్పణ చేసుకుంటానని శోకిస్తున్న తల్లిని చూసి బాధపడతాడు అయ్యప్ప. ఆ నాటకంలో మంత్రి కూడా పాత్రధారుడిగా ఉండటం వలన ఈ శిరోబాధ నివారణకు పులిపాలు కావాలని చెప్తాడు. మన రాజ్యంలో వీరులెవరైనా అడవికి వెళ్ళి పులిపాలు తీసుకువస్తే ఈ వ్యాధిని నయం చేయవచ్చని చెప్పగా విల్లమ్ములను చేత ధరించి అడవికి వెళ్లడానికి సిద్ధపడతాడు మణికంఠుడు. అలా అయ్యప్ప పులిపాల కొరకు వెళ్లే సమయంలో మార్గమధ్యలో భోజనం కోసం 2 మూటలను కట్టి అయ్యప్పకిస్తాడు రాజశేఖరుడు. ఆ రాజశేఖరుడు మణికంఠుడికి ఇచ్చిన ఆ 2 మూటలనే ఇరుముడి అంటారు. ఆ విధంగా అయ్యప్ప బయలుదేరగా మార్గమధ్యలో నారదుడు వచ్చి మణికంఠుడి జన్మరహస్యాన్ని, మహిషి ఆగడాలను వివరంగా చెప్పగా అయ్యప్ప ఆవేశంతో మహిషితో పోరాడి అలుదా నది తీరంలో మహిషిని సంహరిస్తాడు.
అలా చనిపోయిన మహిషి శవం పెరగడం మొదలవుతుంది. ఆ శవంపైన రెండు రాళ్లను మంత్రించి విసురుతాడు. పెరగటం ఆగిపోతుంది. ఓ స్త్రీని చంపడం మహాపాపంగా భావించిన అయ్యప్ప చాలా ఆలోచించి లోకకంటకులైన వారిని చంపడం తప్పు కాదని తెలుసుకుని ఆ అలుదా నదిలో స్నానం ఆచరించి విశేష దానాలను ఆచరించి స్త్రీహత్యా దోషాన్ని తొలగించుకుంటాడు. ఆ మహిషి యొక్క మృత కళేబరం నుంచి ఒక అందమైన స్త్రీ రూపం బయటికొస్తుంది. తన పేరు లీలావతి అని, స్వామి అయ్యప్ప తనకు శాప విమోచనం చేశాడని సంతోషించి తనను పెళ్లి చేసుకోమని ప్రార్థిస్తుంది లీలావతి. తను బ్రహ్మచర్య దీక్షనే పాటిస్తానని, పెళ్లి చేసుకోలేనని చెప్పడంతో ఎంత చెప్పినా వినకుండా దుఃఖిస్తుంది. నీవు నా ఆలయం పక్కనే ఉన్న మాళికాపురోత్తమ అనే పేరుతో కొలువుండమని, ఏ సంవత్సరంలో నా మాలను ధరించి కన్యస్వాములు రాకుండా ఉంటారో అప్పుడు నేను నిన్ను వివాహం చేసుకుంటానని అభయమిస్తాడు అయ్యప్ప. నాటి నుండి మాల ధరించిన కన్యస్వాములు వారి వారి ఆయుధాలను శరంగుత్తి అనే ప్రదేశంలో ఒక చెట్టుకు కుచ్చి వెళ్తారు. ఆ మాలికాపురోత్తమ ఉత్సవ విగ్రహాన్ని ఊరేగింపుగా తెచ్చి శరంగుత్తిలో నాటిన శరములను చూపిస్తారు. ఆ శరములను చూసిన ఆ మాలికాపురోత్తమ శోకిస్తూ వెనుకకు వెళ్లడం ఇక్కడ ఒక వేడుకగా చేస్తారు. మహిషి మరణం తర్వాత దేవతలు సంతోషించి అయ్యప్పను కీర్తిస్తారు. భూతనాథుడని, ధర్మాన్ని రక్షించిన ధర్మశాస్త అని అనేక నామాలతో స్తుతిస్తారు దేవతలు. ఇంద్రుడు తన పరివారంతో సహా ఆడపులులుగా మారి అయ్యప్పను మోస్తూ పందల రాజ్యానికి తీసుకుని వస్తారు. అలా గుంపుగా వచ్చిన పులులను, పులిపైన ఆసీనుడైన అయ్యప్పను చూసిన ప్రజలు, తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి అయ్యా అప్ప అని సంబోధిస్తూ, నీవు సామాన్య బాలుడివి కాదని, కారణజన్ముడివని మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తారు. తన కన్న కొడుకుని కాదని నీకు రాజ్యం అప్పగిస్తాడని భయంతో నిన్ను చంపాలనుకున్నానని, అనేక ప్రయోగాలు చేశానని, శిరోబాధ కూడా ఒక నాటకమేనని ఏడుస్తూ తను చేసిన తప్పులను క్షమించమని అనేక విధాలుగా ప్రార్థిస్తుంది ఆ తల్లి. అయ్యప్ప చిరునవ్వుతో తల్లి కన్నీరు తుడిచి అనుగ్రహిస్తాడు. ఇక తన అవతార పరమార్థం పూర్తయిందని, తమ్ముడినే రాజుగా చేయమని, అవతారం పరిసమాప్తి చేస్తానని అయ్యప్ప చెప్పగా తల్లిదండ్రులు, ప్రజలు శోకసముద్రంలో మునిగిపోతారు. అలా వెళ్తున్న అయ్యప్పను రాజశేఖరుడు చేతిలో నగలను, ఆభరణాలను చూపిస్తూ, మణికంఠ, నిన్ను రాజుగా చూడాలని నా కోరిక. నీ పట్టాభిషేకం కొరకు అనేక ఏర్పాట్లను చేస్తాను. ఇదిగో నేను నీకోసం చేయించిన ఆభరణాలు వృధా అయిపోయాయి అని దుఃఖిస్తాడు రాజు. అప్పుడు అయ్యప్ప, నేను ఒక బాణాన్ని వదులుతాను. ఆ బాణం ఎక్కడ పడుతుందో అక్కడ ఒక అందమైన దేవాలయం నిర్మించమని, దాని ముందు సకల కళలకు ప్రతీకగా 18 సోపానాలను ఏర్పాటు చేసి ఒక్కో మెట్టులో ఒక్కో దేవతను ఆవాహన చేయమని, ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజు జ్యోతి రూపంలో నేను దర్శనమిస్తానని, ఆ రోజు మీరు చేయించిన ఈ నగలను నాకు అలంకరించమని ఆదేశించి శరాన్ని సంధిస్తాడు. అలా బయలుదేరిన ఆ శరం 5 భాగాలుగా విడిపోయి 5 ప్రదేశాల్లో పడుతుంది. అలా శరాలు పడిన 5 ప్రదేశాల్లో దేవాలయం నిర్మిస్తాడు రాజశేఖరుడు. ఆ స్వామి అడవికి వెళ్ళినప్పుడు పులిపాల కోసం పడిన కష్టాలు, ఇబ్బందులు ఏవేవి ఎదుర్కొన్నాడో వాటిని ఈ దీక్షలో నియమాలుగా పాటిస్తారు. ఇక ఆ దీక్షా నియమాలేమిటి, ఆ బాణాలు పడిన 5 ప్రదేశాలు, ఆ దేవాలయ నిర్మాణం, వైభవాన్ని మరో వీడియోలో తెలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.